హాయ్ అండి, Sudha rani vlogs అండి. ఎవరైనా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక నా ఛానల్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను 1Kకి కొద్దిగా దగ్గరలో ఉన్నాను, అందుకే చెప్తున్నానండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైకులు కూడా నాకు చాలా విలువైనవి. ఎందుకంటే మీరు చూసే ప్రతి వీడియో కూడా మీరు పైకి వెళ్ళాలంటే మీరు లైక్స్ ఎక్కువ ఇస్తేనే చూసేవాళ్ళు ఇంకా చూస్తూ ఉంటారండి. అలాగే కామెంట్ కూడా చేయండి. మీరు కామెంట్స్ ఇస్తేనే కదా నేను కూడా ఇలా చెయ్యాలి అలా చెయ్యాలని తెలుసుకుంటాను. నా అంతటి నేను కూడా ఈ వీడియోస్ ఇలా పెట్టడం అనేది నాకు రాదండి. యూట్యూబ్ ఛానల్లోని సక్సెస్ అవ్వాలంటే చాలా కష్టం అసలు. నిజంగా ఎంత కష్టం అన్నది మీ అందరికీ తెలుసు, ఎందుకంటే యూట్యూబ్ చేసే వాళ్ళందరికీ తెలుస్తుంది. ఇలా ఎందుకు చెప్తున్నానంటే యూట్యూబ్లోని ఫస్ట్ ఫస్ట్గా శాలరీ వచ్చేస్తుందని మనం అనుకుని కలలు కానీ అనుకుంటాం కదా, అవన్నీ అపోహలండి. ఎందుకంటే వాచ్ అవర్స్ రావాలి, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే సబ్స్క్రైబర్లు ఉండాలి, అలాగే వ్యూస్ కూడా ఎక్కువ ఉండాలండి. ఫస్ట్గా నాకైతే స్టార్టింగ్లో పెట్టినప్పుడు ఏమీ లేవండి, 200 300 అలాగే వ్యూస్ అయితే వచ్చాయి. నాకు అసలు ఎందుకు పెట్టానా అని కొన్ని రోజులు అనిపించింది. తర్వాత అలవాటు అయిపోయిందండి ఇలాగ పెట్టడం వల్ల. వ్యూస్ పెట్టే కొద్దీ వెళ్తూ ఉంటుంది కదా వీడియోస్, వస్తే వస్తుంది లేకపోతే లేదులే అన్నట్టుగా ఇంకా అలవాటు అయిపోయి అస్తమాలు యూట్యూబ్ చూడటమే అలవాటు పడిపోయండి. కంపల్సరీగా యూట్యూబ్లో పోస్ట్ చేయకపోతే కనుక మనసు అంత ఉండలేదు. అందుకనే చెప్తున్నానండి, యూట్యూబ్ చాలా కష్టం చేయటమే కాదు, ఇష్టంగా చేస్తే ఏదైనా కష్టం అనిపించదు. అది నేను అనుకున్నమాట. అలాగే ఇక్కడైతే పచ్చడి పెడుతున్నానండి, ఒకసారి అయితే చూసేయండి. ఈ వీడియో అయితే ఫస్ట్ అక్కడ వరకు ఆఫ్ చేసేసి ఇక్కడ నుంచి చూసేద్దాం, మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే పచ్చడి పెడుతున్నానండి. 3 గంటల సేపు ముక్కలు కొట్టించుకుని వచ్చాక ఎండలో బాగా పెట్టానండి. పెట్టాక ఈ తడంతా పోతుంది కదండి, ఈ తడి పోతేనే మనకు పచ్చడి అయితే బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి. పై పొట్టు ఉంటుంది కదా, పై పొర అయితే తీసేయాలండి. లోపట టెంకలో ఉన్న పొర అయితే తీసుకోవాలి, లేకపోతే పచ్చడి పాడైపోతుందండి. వెల్లుల్లిపాయలు, మెంతులు, ఆవాలు, ఉప్పు ఇవన్నీ నేను పైకి తీసుకెళ్ళండి. 3 గంటల సేపు ఆరబెట్టానండి శుభ్రంగానే. ఆరబెట్టిన తీసుకొచ్చాక నీట్గా చేసుకోవాలండి. అన్ని పొడాలు కొట్టుకున్నాను, మిక్సీలో వేసి మిక్సీ ఆడానండి అన్నీ కూడా. ఇలాగ అన్ని కొలతలు కానీ ఏదైనా కూడా 1కి 2 వేసుకుని ఉంటే పచ్చడి అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా బాగుంటుంది అసలు నిజంగా. మీరైతే మీరు పెట్టుకునే ఉంటారు, ఎండాకాలంలో పచ్చళ్ళు పెట్టుకునే వాళ్ళు అయితే ఎవరు ఉండరండి. చూసారు కదా, ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే లాంగ్ వీడియోస్ కంపల్సరీగా పెట్టాలంటున్నారండి. లాంగ్ వీడియోస్ తీయడానికి అయితే నాకు ఎవరు ఉండరు, నేనే తీసుకొని నేనే పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఎవరో ఉన్నారు కాబట్టి పెడుతున్నాను, కానీ లేనప్పుడైతే చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. షార్ట్ వీడియోలు తీసుకోవడమే నాకు సరిగ్గా రాదు, అయినా కూడా బాగానే తీసుకుంటానండి. పచ్చడిలో ఇదిగోండి ఇలా అయితే ప్రాసెస్ ఎలా చేసుకుంటే పచ్చడి నిలవ ఎన్నాళ్ళైనా ఉంటుందండి. ఉప్పు కొద్దిగా సమానంగా వేసుకోవాలి, లేకపోతే పచ్చడి అయితే పాడైపోతుందండి. ఇలా వేరుశెనగ నూనెలో ఇలాగా ముక్కలు, మామిడి ముక్కలు వేసుకోనండి. ఇక్కడ కలుపుకున్న దాంట్లో వేసుకొని ఈ ముక్కలన్నీ పట్టుకెళ్ళి మనం జాడీలో వేసుకోవాలండి. చాలా బాగుంటుంది అసలు నిజంగా పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
3 రోజులు ఉంచిన తర్వాత చూడండి అయితే చాలా.